ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు, అంతా బాగున్నారా? ఫ్రెండ్స్ ఇగో పెద్ద ఏడకొచ్చి నేరేడు పూలు వచ్చి ఏరుకుంటా ఉన్నది అనమాట. మన మంచి నేరేడు పూలు నిగనిగలాడిపోతున్నాయి, ఫ్రెష్గా కోసిన. ఫ్రెండ్స్ ఇయే ఊటికాయలు అన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో. ఈ లోపల పప్పు తెల్లగా ఉంటుంది. ఈ పప్పును కానీ మనం ఎట్టకేలకు ఎప్పుడెప్పుడో తిందాం అనుకుంటున్నా ఊటికాయలు అయితే వచ్చేసినాయి. ఊటికాయలు, ఊటి పండ్లు, పండ్లు అయితే ఇప్పుడు లేవన్నమాట. అన్నీ ఊటికాయలు వచ్చేసినాయి. దగ్గర పెట్టి చూపిస్తా ఉన్నాడే. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు రెండో రోజు అన్నమాట. మనం అయితే మళ్ళీ ఇంకో ఫారెస్ట్కి అయితే వచ్చేసినాం. ఆ ఫారెస్ట్లో ఈరోజు ఎలా నేరేడు పళ్ళు దొరుకుతాయో, ఎన్ని కేజీలు దొరుకుతాయో ఈరోజు అయితే చూసేద్దాం రండి. ఇంకేమన్నదా, పొయ్యి వేటాడేద్దాం. మనోడు ఆల్రెడీ సిద్ధంగా బాగున్నాడు, పోయి రెడీగా ఉన్నాడు. ఈరోజు కూడా పోయేసి మనం చేద్దాం. ఈరోజు వేరే ఫారెస్ట్లోకి వచ్చినాం అన్నమాట. ఈరోజు అయితే పోయేసి అది చేద్దాం రండి, పోదాం. ఫ్రెండ్స్ ఇది కొత్త ఫారెస్ట్ అన్నమాట. మా ఊరు నుంచి ఫారెస్ట్కి ఒక 4 కిలోమీటర్లు అయితే ఉంటుంది. 4 కిలోమీటర్లు అయితే బండి వేసుకుని తమ్ముడు వచ్చేసినాము. నా బండి చూస్తారు మీరు, వెనకాల ఉన్నది. ఆడైతే పార్క్ చేసినాము నా బండిని. ఇప్పుడైతే నేను ఆయన నుంచి నడుచుకుంటా చిన్నగా నడుచుకుంటా పోతా ఉన్నాను చెట్లలోకి. నా వెనకాతలు చూసినారా ఎంత పెద్ద చెట్టు ఉన్నదో, పెద్ద నేరేడు చెట్టు అన్నమాట అది. ఆ నేరేడు చెట్టు కాడికైతే ఇప్పుడు ఒకసారి పోయి చూద్దామా, పండ్లు ఉన్నాయో లేదో తెలియదు, ఒకసారి పోయి చూద్దారండి. ఫ్రెండ్స్ అది పేరుకే పెద్ద చెట్టు, ఒక్క పండు కూడా లేదన్నమాట. అయితే మనం ఇంకో చెట్టు కాడికి వెళ్దారండి. ఫ్రెండ్స్ రాత్రి అయితే వాన పడినట్టున్నది, మొత్తం చెమ్మ చెమ్మగా ఉండదు మొత్తం. చూడండి ఒకసారి, ఈ నేరేడు పూలు వాన చిన్నకలకి అన్నీ రాలిపోయినట్టున్నాయి. మేము చాలా ఆశగా వచ్చాము. ఇంకో పైన అయితే ఉన్నాయి కానీ పైకి ఎక్కాల మనుషులు. పైకి ఎక్కినామంటే ఖచ్చితంగా మనకు పళ్ళు అనేవి దొరుకుతాయి. చూసారా చెమ్మ ఎలా ఉందో కింద, అంతా నీళ్ళ చెమ్మే. రాత్రి బాగా ఫుల్గా వాన పడినట్టు ఉండదు ఈడ. ఈరోజు మన ప్రయత్నం విఫలమయ్యేటట్టు ఉన్నది, ఎందుకంటే రాత్రి వాన పడి ఇక్కడ ఒక పండు కూడా లేదన్నమాట. నాకు చాలా బాధగా ఉన్నది. అయితే ఎట్టా ఒకటా ప్రయత్నిద్దాం. ప్రయత్నించినప్పుడు పోయేదే ముందు డ్యూడ్ మహా అయితే మళ్ళీ దొరుకుతాయి. ఒకసారి అయితే మళ్ళీ ప్రయత్నిద్దాం ఈ గుహలోకి పోయి. నాతో పాటు ఈరోజు ఏడుగుకి ఎవరు వచ్చినట్టున్నారు నేరేడు పండ్లకి, ఆ పక్కనట్టున్నారు. అరుపులు అయితే వినిపిస్తూ ఉన్నాయి అన్నమాట.
కాబట్టి ఇగోండి ఫ్రెండ్స్, ఇగో ఈ నేరేడు పళ్ళు తినండి.
నేరేడు పళ్ళు తినమంటా ఉన్నాడు. ఏడ చూస్తే మొత్తం వానకి, రాత్రి వానకి మొత్తం రాలిపోయినట్టున్నాయి. చాలా ఆశగా అయితే వచ్చినాము, కానీ ఏడు చూస్తే అదే అబ్బా.
ఇద్దనా
ఫ్రెండ్స్ మా వాడైతే ఎట్టకేలకు కొన్ని అయితే రాల్సినాడు అన్నమాట. సరే వచ్చిన దానికన్నా ఈ పండ్లు తిందాం, ఎట్టో ఇంటికి ఎత్తుకోపోలేం కాబట్టి. వెనకాల ముళ్ళు తగులుకునే ఉన్నాయి. తీపి అయితే బాగున్నాయి ఫ్రెండ్స్. కనిపిస్తుంది కదా ఆ గుహలో అయితే ఒకసారి వెళ్ళి చూద్దాము. ఆ గుహలో ఏమన్నా కనబడతాయేమో ఒకసారి రండి పోదాము. చెప్పిన గుహ ఇదేను. ఈ గుహలో దూరుకొని అయితే లోపలికి వెళ్దాం. ఇప్పుడు జాగ్రత్తగా ఉండాలి, లేదంటే పాములు గీములు చెట్ల మీద ఏదైనా ఉండొచ్చు. జాగ్రత్తగా చూసుకొని అయితే మనం పోవాలన్నమాట.
ఫ్రెండ్స్, నేనైతే లోపలికి వచ్చేసినాను. లోపల ఏరియా ఈ విధంగా ఉందన్నమాట. భయంకరమైన ప్లేస్లు ఇవి. చూస్తుంటేనే భయం వేస్తూ ఉంది, కిర్రమంట అడవి. ఒకసారి గోడ చెట్టు ఉంది, దానికి వెళ్దాం రండి. ఫ్రెండ్స్, ఇట్టా తిరుగుతా ఉంటే ఇగో ఈడ ఒక చెట్టు కనపడ్డది. దీని పేరు అడవి గొట్టి చెట్టు అన్నమాట. గొట్టికాయలు ఇవి. ఇగో ఈ విధంగా ఉంటాయి గొట్టికాయలు. ఎక్కువ మేకలు, గొర్రెలు, బర్రెలు, నక్కలు ఇవన్నీ తింటూ ఉంటాయి అన్నమాట. అడవి గొట్టికాయలు ఇవి. చూడండి, చిన్న చిన్నవి ఇంకా ఇప్పుడే వస్తూ ఉన్నాయి. ఈ చెట్టుకైతే ఉన్నాయి, కాకపోతే పైకి ఎక్కాలన్నమాట పెద్ద చెట్లు. అంటే ఇప్పుడైతే
తింటే తినమనండి, లేదంటే లేదండి. నేనైతే వదిలేస్తున్నాను.
ఇప్పుడు మనమైతే మనోడు చెట్టు ఎక్కి ఎత్తిపోతున్నాము. ఇది జాగ్రత్త ఎక్కాల, వానపడింది కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్తగా ఉంటుంది అనమాట. కొద్దిగా జాగ్రత్తగా చూసుకొని ఎక్కాల. ఫస్ట్ చూసారా ఎంతలా కొమ్మ పట్టుకున్నాడో, అంతలా కొమ్మ పట్టుకుంటే ఖచ్చితంగా ఇరిగిపోద్ది. అందుకని మనోడు చిన్నగా పాకి పైకి ఎక్కుతాడు. ఇప్పుడు పైకి ఎక్కినాడంటే కిందనే కానంటే మొత్తం నీళ్ళు నా మీద ఉంటాయి ఇప్పుడు. ఎందుకంటే వాన పడి ఉన్నది కాబట్టి ఆ నీళ్ళ చెమ్మంతా నా మీద ఉంటుంది. అబ్బా, అదిగో ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. అబ్బా ఫ్రెండ్స్, మావాడైతే చిన్న చిన్నగా ఎక్కుతా ఉన్నాడు మెలకువగా. జాగ్రత్త అబ్బాయి, నువ్వు వాడికి ఎక్కి రావాల. చిగర్లు చిగర్లు వెళ్ళిపోయాడు అనమాట. జారుతుంది చెమ్మ. ఫ్రెండ్స్, మా వాడు చెట్లు ఎక్కే దాంట్లో బాగా అనుభవజ్ఞుడు, మామూలు ఎక్కడనమాట. చూసారా, కోతి పిల్లగా ఎక్కినట్టు ఎక్కినాడు కోసుకోమ్మకి. వేసుకోరా, ఆడ రాలిస్తే మొత్తం చెట్లు వల్ల పడతాయిరా, కిందంతా చెట్లు ఆడ రాలిస్తే. ఇగో ఈ కొమ్మ వేసుకో. అబ్బా ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ మొత్తం నీళ్ళ చెమ్మ నా మీదే ఉంది. దీనికి ఎక్కువ పండ్లు లేవు. అబ్బా, ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు, అంతా బాగున్నారా? ఈరోజు అయితే నేరేడు పళ్ళకి వచ్చినామా, అయితే ఎక్కువ లేవు అబ్బా. ఈడ పొద్దున్నే దగ్గు దగ్గు కూడా స్టార్ట్ అయిందే. ఇదో ఇక్కడ కాన చెట్టు ఉంటే దానికి ఆనుకోండి దమ్మంట. కాళ్ళు నొప్పులు పుడతా ఉన్నాయి తిరిగి తిరిగి, అందుకని చెప్పి దీన్ని ఆనుకున్నా. మనోడైతే చెట్టు ఎక్కి కోస్తా ఉన్నాడు. నిన్న ఆదివారం, ఎవరు ఏమేం చేసినారు కామెంట్ చేయండి. ఇంకేమన్నదా? ఓ సారీ సారీ, నిన్న సోమవారం మర్చిపోయినా నాయనా. అయ్యో తప్పుగా అనుకోవా ఫ్రెండ్స్, మర్చిపోయినాను
హాయ్ ఫ్రెండ్స్, ఇది పెద్ద యూట్యూబర్ ఫ్రెండ్స్.
మర్చిపోయినాను ఫ్రెండ్స్. సోమవారం సారీ, మొన్న ఆదివారము నిన్న అడగాల్సింది అడగలేకపోయినాను, అందుకని ఈరోజు అడుగుతా ఉన్నాను. నిన్న సోమవారము పెద్ద ఎవరు నీచు తినరు కాబట్టి ప్రశాంతంగా ఎవరెవరు గుడికి పోయినారో శివాలయంకి పోయినారో కామెంట్ చేయండి. ఇంకేమున్నాయా?
ఇటు ఏడ చూసినా సార్ మొత్తం దిట్టమైన అడవి, పుష్పాల అడవి నొట్టున్నది. నాకు తెలిసి ఎడకానికి పుష్ప వచ్చినాడంటే మంచి దొంగలు ఉన్నాయి, ఎత్తుకోపోవచ్చు. ఇంకేముండదా. సరే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని కొద్దిగా సపోర్ట్ చేయండి. సరే ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు అడవి అంతా తిరిగి చూపిద్దాం అనుకున్నా, కానీ ఒక చెట్టు కాడ నిలబడిపోయినా, ఎందుకంటే కాళ్ళు నొప్పులు వేస్తా ఉన్నాయి, పోలేకపోతున్నా. వానలలో అడిసడిగా ఉంది కిందంతా, ఈ ముళ్ళు కాలుకు చెప్పులు లేవు, ఏమి లేవు. అందుకని చెప్పేసి ఈరోజు ఒక చెట్టు కాడే మనోడు పైకి ఎక్కి ఫ్రెష్గా చెట్టుకే కోస్తా ఉన్నాడు. కింద దిగి నాకు చూపిస్తా ఉన్నాండి. మనం ఎట్టకేలకు ఎప్పుడెప్పుడో తిందాం అనుకుంటున్నా, ఊటికాయలు అయితే వచ్చేసినాయి. ఊటికాయలు, ఊటి పండ్లు, పండ్లు అయితే ఇప్పుడు లేవన్నమాట. అన్నీ ఊటికాయలు వచ్చేసినాయి. దగ్గర పెట్టి చూపిస్తా ఉన్నాడే. సిఏ ఊటికాయలు అన్నమాట, చిన్న చిన్నవి. మన ఈ టమాటా కాయలు ఉంటాయి చిన్న చిన్న బుడ్డి బుడ్డి, ఈ ఇట్లనే ఊటికాయలు అంటారు. మన మామూలుగా పండ్లు అయితే భలే ఉంటాయి. ఖచ్చితంగా మీకు పండ్లు అయినా కూడా చూపిస్తాను, కొన్ని అయితే ఉలిచి చూపిస్తా ఉన్నాండి. ఫ్రెండ్స్, ఇయే ఊటికాయలు అన్నమాట. చూసారా ఎంత బాగున్నాయో. ఈ లోపల పప్పు తెల్లగా ఉంటుంది. ఈ పప్పును కానీ మనం తిన్నట్లయితే భలే ఉంటుంది అన్నమాట. ఊటికాయలు, పండ్లు అయితే భలే సూపర్గా ఉంటాయి. ఇంకా మనం పండ్లు వచ్చినా కూడా తీసి చూపిస్తాను. ఇప్పుడు ఇవన్నీ చిన్న పిందెలు అన్నమాట ఇవి. ఫ్రెండ్స్, ఇగో పెద్ద ఏడకి వచ్చి నేరేడు పళ్ళుకి వచ్చి ఏరుకుంటా ఉన్నది అనమాట. మన మంచి నేరేడు పళ్ళు నిగనిగలాడిపోతున్నాయి, ఫ్రెష్గా కోసింది అనమాట. ఈ టౌన్కి పోయి అమ్ముకుంటారు. మనకు 10 రూపాయలు ప్యాకెట్ ఉంటుంది. ఎంతమా? 10 రూపాయలా?
గ్లాస్ 10 రూపాయలు.
ఎంత గ్లాసా?
గ్లాస్ 10 రూపాయలు.
గ్లాస్ 10 రూపాయలా? ఫ్రెండ్స్, ఈ గ్లాస్ 10 రూపాయలు అంట. ఇగో మా తీసుకోపోయి ఇప్పుడు అమ్మేస్తారు. ఫ్రెష్గా కోసింది అమ్మ. Thanks మా.
తినండి, షుగర్కి చాలా మంచిది.
ఓకే ఫ్రెండ్స్, మనం అయితే ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంటికి వెళ్ళిపోయి ఫ్రెష్గా డ్యూటీకి రెడీ అవుదాం అన్నమాట. ఇంతటితో నేరేడు పళ్ళు అయిపోయినాయి. ఎన్ని వచ్చినాయిరా? ఇదో మా వాడైతే ఒక చిన్న కవర్ ఫ్రెండ్స్, ఇదో మా కవర్ ఇదో అన్నమాట. సో ఈ కవర్లో ఉన్నాయి, కొన్ని దొరికినాయి. ఒక 200 గ్రాములు ఉంటాయి అంతేను. విఫలం అయిపోయింది ఫ్రెండ్స్ మొత్తం. మా తమ్ముడు ఎత్తుకైతే ఒక అర కేజీ తీసుకుపోతున్నాడు. <laughs> మేమే చాలా లేట్గా ఏరినాం అన్నమాట. మా వాడు కొద్దిగా చెట్టు మీదకి ఎక్కి ఫ్రెష్గా ఏరినారు. ఓకే ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయాలండి.